ధనస్సు రాశి వారికి 2024 మార్చిలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. నెలంతా సానుకూలంగా గడిచిపోతుంది. ప్రథమార్థం కంటే ద్వితీయార్థం మరింత యోగదాయకంగా ఉంటుంది. గ్రహబలం బాగా అనుకూలంగా ఉంది. జీవితం ఒడిదుడుకులు లేకుండా సాఫీగా సాగిపోతుంది. అనుకున్న పనులు అనుకున్నట్టు పూర్తవుతాయి. ఆదాయం పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. ఇంట్లో ముఖ్యమైన సౌకర్యాలన్నీ అమరుతాయి. దైవ కార్యాలు, శుభకార్యాల మీద ఖర్చు చేస్తారు. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. ఆరోగ్యం కుదుటపడుతుంది. తృతీయ స్థానంలో శనీశ్వరుడి సంచారం వల్ల శుభవార్తలు వినడం, శుభ పరిణామాలు చోటు చేసుకోవడం వంటివి జరుగుతాయి. విదేశీ సంబంధమైన విషయాల్లో ఆశించిన సమాచారం అందుకుంటారు. రాస్యధిపతి గురువు పంచమ స్థానంలో ఉండడం వల్ల స్వల్ప ప్రయత్నంతో అధిక లాభాలు అందుతాయి. ఆకస్మిక ధన లాభానికి కూడా బాగా అవకాశం ఉంది. ఆహార విహారాల్లో, ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉంటే నెలంతా అనుకూలంగా సాగిపోతుంది. ప్రేమ వ్యవహారాలు కొత్త పుంతలు తొక్కుతాయి. పిల్లల నుంచి ఎక్కువగా శుభవార్తలు వింటారు. ఎవరినీ గుడ్డిగా నమ్మవద్దు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.